హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ బిల్లు నిన్న పాస్ అయిందని తెలిసింది. ఇక్కడ తెలంగాణతో కంపేర్ చేస్తే తెలంగాణలో మాదిగ కులం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు జనాభా పరంగా ఎక్కువ ఉన్నారు. కానీ ఆంధ్రలో అదేవిధంగా జనాభా పరంగా మాలలు ఎక్కువ ఉన్నారు. సో మాలలు మనకు ఈ తెలంగాణలో ముందే బిల్ పాస్ చేశారు. అక్కడ ఏ కేటగిరీలో మాదిగ సామాజిక వర్గం, బి కేటగిరీలో మాల, సి కేటగిరీలో ఇతరులు పెట్టారు. ఇక్కడ మనకు ఎక్కువ సామాజిక వర్గం, ఎక్కువ జనాభా ఉంది కాబట్టి అది ఓకే. మరి మా ఆంధ్రలో సో మనకు ఈ మొదటి గ్రూప్లో ఏబిసి, ఆ బి గ్రూప్లో వాళ్ళు ఈ మాలలు ఉండాల్సింది, మాదిగలు ఎలా ఉంటారు? మనకు ఏ గ్రూపు మనకు ఆది ఆంధ్ర అవన్నీ ఉన్నారు. బి గ్రూప్ అక్కడ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఆ బి గ్రూప్లో అక్కడ ఆంధ్రప్రదేశ్లో మాలలు ఉండాలి జనాభా పరంగా. తెలంగాణ చూసుకున్నా ఏ రకమైన చట్టబద్ధత తీసుకున్నా. కానీ అక్కడ మన చంద్రబాబు గారు ఆయనకున్న జిమ్మిక్కులు, ఆయనకున్న ఇలాంటి రకరకాల మనం మాలల మీద ఆయనకు ఎందుకు కక్ష చాలా కాలం నుంచి ఉంది. సో ఆ రకంగా వాళ్ళని సి కేటగిరీలో పెట్టి మాదిగలు బి కేటగిరీలో పెట్టారు. ఇది డెఫినెట్గా చాలా చాలా చట్ట విరుద్ధమైన చర్య, దుర్మార్గమైన ఆలోచనతో చేసింది. దీన్ని మనకు చంద్రబాబు నాయుడు గారు సరి చేయకపోతే మనకు చారిత్రాత్మకంగా ఆయన మాలలో ద్రోహిగా మాత్రం మిగిలిపోతారనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.